నమస్కారం. మనీ మాటలు మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం, మీ క్వశ్చన్స్కి బదులు చెప్పిన రోజు వచ్చేసింది. మన విష్ణు మళ్ళీ వచ్చారు. మనం ఇవాళ మాట్లాడతాం.
రెండు వేల ఇరవై ఆరులో ఫస్ట్ శనివారం, first Sunday, week one episode sir. Happy new year, happy new year.
Twenty twenty five చేసింది ఒక గ్రేట్ ఇన్వెస్ట్మెంట్ ఇయర్. నాకు ఫాలో చేసిన వాళ్ళు చాలామంది నాకు చూశారు, చాలామంది నాకు thanks కూడా చెప్పారు. మీరు ఎపిసోడ్ చూసింటారు. నా తరపున, నా టీం తరపున ఇది చెప్తున్నాను. ఇది ఫ్లూ కన్నా చూసుకోండి. అన్ని అన్ని ఇయర్లు ఇలాగా గుడ్ ఇయర్గా ఉండదు. యాక్చువల్గా extraordinary good year last year.
Sir Nifty two percent three percent అయినా కూడా
నాకేటైంది, నాకు ఫాలో చేసిన వాడికి నా తనకు స్ట్రాటజిస్ట్ వర్క్ అయిందని చెప్పొచ్చు. మీ లిఫ్ట్ నిఫ్టీని లిఫ్ట్ చేసాం. ఓకే, అది వెదర్ స్టాక్ అయినా ఉండొచ్చు, బాండ్స్ అయినా ఉండొచ్చు, గోల్డ్ అయినా ఉండొచ్చు, యూఎస్ స్టాక్స్ అయినా ఉండొచ్చు. గూగుల్ వాజ్ అమేజింగ్ ఉంది. చాలా విషయాలు బాగా బాగానే జరిగాయి.
సార్ నిఫ్టీ కొత్తగా వేసిన అందరికి దెబ్బ తగిలే ఉంది సార్.
రెండు వర్షంలో నుంచి మ్యూచువల్ ఫండ్లు వేసిన వాళ్ళందరికీ సత్యకి రిటర్న్ రాలేదు.
ఇప్పుడు అదే సందేహం సార్. మంత్ డిసెంబర్ మాసం జీతం వచ్చేసింది, చేతిలో ఉంచినాను, రెజల్యూషన్ తీసుకున్నాను, ఎస్ఐపి వేయాలి, నేను యాక్టివ్ ఫండ్లో వేస్తాను, ప్యాసివ్ ఫండ్లో వేస్తాను తెలియలేదు. యాక్టివ్ ఫండ్లో వేస్తాను అన్నాడికి మీకు అడ్వైజ్ ఏంటి?
నేనేం చెప్తున్నానంటే, ఓకే, టీ కావాలంటే వేరేదో ఇవ్వడానికి, కానీ మన డబ్బులు ఏమో మార్చి అడుగుతుంది active funds.
ఆగిగా తీ తీ చావుతా Basically two twenty twenty six ఎలాగుంటుందని మీరు చెప్పారంటే అది మాకు ఈజీగా ఉంటుంది. మేబీ ఏం జరుగుతుంది, ఏం జరగడానికి అవకాశాలు ఉందని ఆనంద్ సార్ చూస్తున్నారు. అది అలా తెలిసిందంటే ఈ మంత్ నుంచి మనం రెడీ అవుతాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జ్యోతిష్యుని కాదు,
సార్ క్వశ్చన్స్ అంటే అడగలేదు సార్, మీకు ప్రెడిక్షన్స్ ఏంటో అడుగుతున్నారు.
నేను జ్యోతిష్యుని కాదు, నేను మీకు నెంబర్ ఇవ్వలేను. నేను ఇవాళ ఏం చూస్తున్నాను అలాగని నా మైండ్ని ఎప్పుడైనా మార్చొచ్చు. లార్డ్స్ కింగ్స్ చెప్తున్నట్టుగా ఎప్పుడు the facts change అవుతుంది, నా మైండ్ కూడా నేను చేంజ్ చేస్తాను అని అర్థం. నాకు మొదలు నా కల్స్ ఫ్యాక్ట్స్ మారిపోయిందంటే నేను కూడా నేను చేంజ్ చేస్తాను. ఓకే, రిజర్వ్ బ్యాంక్ సిల్వర్ కొనేసింటే నా ఫ్యాక్ట్స్ ఏమో మారిపోతుంది.
అది ఏప్రిల్ ఒకటో తారీఖు తెలిసిపోతుంది.
అది కాదు, ఆపి ఇవ్వడం. రిజర్వ్లో బిగ్ సిల్వర్ వస్తుందని బిగ్ చేంజ్ అది.
ఓకే,
ఇండియా అవుతున్నది ఒక ఇన్సిగ్నిఫికెంట్ ప్లేయర్. ఓకే, ఇండియా బాధ నుంచి మాట్లాడకండి, కొంత చూడకండి, ఇండియా చూసుకొని గ్లోబ్ చూడకండి. ప్రపంచం అవుతున్నది చాలా బిగ్. ఇప్పుడు వరకు చూసాను రష్యా, యుక్రెయిన్ రష్యా వారు అయినట్టుకు లేదు. వారు అయిపోయిందంటే ఏం చేంజ్ వస్తుంది అదొక తర్వాత న్యూస్. రష్యాకి అమెరికాకి అలాగా ఇది వస్తుంది అనుకుని అదొక బిగ్ చేంజ్. డాలర్ ఏంటి అవుతుంది ఒక చేంజ్. నేను ఇప్పటి వరకు చూశానంటే రూపీ ఏమో స్లైడ్ అవుతుంది డాలర్ నుంచి, కానీ కొద్దిగా తక్కువ స్లోలో వెళ్తుంది. సెంచరీ నిశ్చ నిశ్చయంగా ఉంటుంది, నూట రూపాయలు లక్ష్యంగా ఉంటుంది. ఈ సంవత్సరం సెంచరీ రాపోయినా కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో సెంచరీ వచ్చేస్తుంది. సెంచరీ కన్ఫర్మ్ అవుతున్నది. ఏమో ఇది లక్ష్యం అవుతున్నది నూట ఇరవై. ఆ ఈక్వేషన్ క్లియర్గానే ఉంది. నెక్స్ట్ అవుతుంది అమెరికాలో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు నాలుగు ఐదు రేట్ కట్స్ వస్తుందో తెలియదు, కానీ ఒకటి రెండు రేట్ కట్ వస్తుంది. గోల్డ్ కోసం mildly positive. Last month last year లాగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ వస్తుందా రాడు. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావడానికి ఛాన్సెస్ ఉంది.
ట్రంప్ కాపాడరా.
ట్రంప్ వల్ల తాపాదనం అయిందని అంటే గోల్డ్ ఏమో ప పద్దెనిమిది ఇరవై వెళ్తుంది. ట్రంప్ వల్ల ఎంత జరుగుతుందన్న మనం వెయిట్ చేసే చూడాలి.
అమెరికాలో నెక్స్ట్ ఇయర్ జరుగుతున్న ము- ముఖ్య నిమిషాలు ఏం చూడండి సార్? అంటే ఈ సంవత్సరం
నవంబర్ నెలలో ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ అవుట్కమ్ ఏంటి అని మనం చూడాలి. టారిఫ్ అపీల్ కోర్టులో ఉంది. టారిఫ్ అపీల్ను పైన వేసేసిందంటే సుప్రీంకోర్టు ఏంటవుతుందో చూడాలి. టారిఫ్ని తీసేస్తుందా? కొన్ని కొన్ని టారిఫ్లే క్యాన్సిల్ అవుతుంది. ఇండియా టారిఫ్ క్యాన్సిల్ అవుతుందా అది చూడాలి. సుప్రీంకోర్టు డెసిషన్ యారు ఫెడరల్ రిజర్వ్ చీఫ్ అనేది డెసిషన్, నవంబర్ ఎలక్షన్ మూడు ఇప్పుడు అమెరికాలోని మూడు ఏమో అమెరికాలో ఏంటవుతుందో చూడాల్సిన డిసిషన్. మూడు వయసు
చైనాలో గోల్డ్ కస్టడీ ఎంతనా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఎత్తగేసాను అదంతా.
అది కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. బార్డర్ ఫ్రీగా చేసామంటే సగం చైనా వాళ్ళు చైనాలో ఉండరు. సో మీరు చైనా వదిలేయండి, మీరు గోల్డ్ కొంటారా, మీరు కొనకుండా ఆపేస్తారా? తైవాన్లో ఏం చేస్తాడు? మీరు మామూలుగా మాట్లాడతావా, బాంబు వేస్తావా? ఇదే మ్యాటర్.
నెక్స్ట్ అవుతుంది రష్యా.
రష్యా అవుతున్నది ఇమ్మెటీరియల్. వారు అవుతుందా వారు అయిపోతుందా అని ముఖ్యం. అది పెద్ద ఫ్యాక్టరీ కాదు,
అది గోల్డ్
అది పెద్ద ఫ్యాక్టరీ కాదు. చైనా అవుతున్నది మెయిన్.
గోల్డ్ డ్రగప్ చేసింది.
టికెట్ చేసింది అమెరికా మీద, అమెరికా మీద. నెక్స్ట్ రష్యా. రష్యా అవుతా ఇమ్మెటీరియల్. దీన్ని రష్యా వల్ల పెద్ద ఇంపాక్ట్ ఏంటంటే ఓకే మిగతా ఇచ్చు ఇచ్చేసుకొని మిగతా రెండు ప్లేసెస్లో బాంబు వేయచ్చు, ఆరు బుద్ధి ఇక్కడే ఆపొచ్చు. అది ఎలాగ చేస్తున్నానని కూతురు అనేది వార్ సిచ్యువేషన్ చూసుకొని చూడొచ్చు.
అది చూసుకొని గోల్డ్ వాడు ప్రైస్ చేస్తున్నట్టు మీరు చెప్తున్న ఇరవై వేల రూపాయలు అన్న గ్రామ్ అన్నది
ఈ సంవత్సరం వస్తుందా లేదని డౌట్. ఓకే ఇంట్రెస్ట్ రేట్ ఏమో అమెరికాలోను వన్ వన్ పాయింట్ టూ వెళ్ళిందంటే ట్వంటీ థౌసండ్ రావడం చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి two and half percent cut చేశారంటే అంటే పదిసార్లు రేట్ కట్ చేయాలి, పాయింట్ టూ చాలా అవకాశం ఉంది.
ఇరవై వేలు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
కానీ పదిసార్లు రేట్ కట్ చేయరు,
మీరు చెప్తున్న రెండు సార్లు ఆ, ఆ, చేయడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. మినిమం గ్యారంటీ పదిహేను నుంచి పదహారు వేలు అని అనుకుంటా.
అది గ్యారంటీ.
ఓకే, రెండు వేల ఇరవై ఆరులో గోల్డ్ ప్రైస్ పదహారు వేలు దాటడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
అవకాశం ఉందని నేను చెప్తున్నా.
మైల్ స్టోన్ అమెరికాలో నిత్యావసర రేట్లు భయంకరంగా పెరిగాయి. వాళ్ళు ఇంట్రెస్ట్ వేసే పెంచలేదు అనుకోండి, కట్ చేయలేదు, గోల్డ్ ఎలాగే ఉంటుంది. అలాగే గోల్డ్ రేట్ ఇంట్రెస్ట్ రేట్ పెంచారు అనుకోండి, తగ్గడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే, మనం ట్యాక్స్ గురించి కూడా మాట్లాడతాను సార్ ఈసారి. ఓకే, అక్కడే అలాగే పటాస్ లిస్టు
ఇప్పుడు ఇప్పుడు కింద పడుతుంది, అదంతా తీసుకోవడం అదే వాల్యూ. పటాస్ లిస్ట్లో ఏదైనా నేను కలపాలనుకుంటున్నా నేను చెప్తాను.
సార్ అడిగాడు సార్, నేను కూడా అదే అడుగుతాను సార్. పెద్ద ఆయన మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి కొత్త స్టాక్స్ అయితే చెప్పండి.
కొత్త స్టాక్ వచ్చింది మీరు అడగాల్సింది ఏంట్లేదు, నేనే చెప్తాను. కొత్తగా చెప్పింది అవుతుంది సిప్లా. అవసరం కొత్తగా చెప్పింది అంటే క్యాట్ బెట్ కొంచెం ఎక్స్పెన్సివ్ టు కన్సిడర్ చేయాలి. అది కూడా కొంచెం ట్యాక్స్ దాటి పెడితే ఇవాళ ఇరవై నుంచి ఇరవై ఒక టైమ్స్ ఎర్నింగ్స్ ఉన్నారు.
అది కంఫర్ట్ మోర్ కంఫర్టబుల్ అవుతుంది సిక్స్టీన్ సెవెంటీన్ మూమెంట్. సంబడి ఇది చేయాలంటే వాళ్ళ బ్యాట్ చేయి వాడాలంటే ఇదే.
ఓకే, ట్వంటీ ట్వంటీ సిక్స్లో మార్కెట్ ఏమో రెండు వేలు మూడు వేలు పాయింట్లు పడడానికి ఛాన్స్ ఉంది.
ఎందుకంటే ఆ పాసిబిలిటీ అలాగనే ఉన్నది ఇప్పుడు ఆల్వేస్.
మీరు ఒక స్వింగ్ చెప్పారు కదా,
ఆ స్వింగ్ ఇంకా రాలేదు.
అది ఏ సిచ్యువేషన్లో వస్తుంది?
ఈ టైం ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇది అవుతున్నది సెంటర్ పాయింట్. ఈ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చింది, ఈ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చింది.
ఓకే, మీడియం ఆ పెండలం మీదకెళ్ళి మళ్ళీ సగం ఆగిందని అర్థం.
ఇక్కడ సగం కూడా కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్వింగ్ అయిందని అర్థం.
మళ్ళీ కిందకెళ్ళి మళ్ళీ మీదకొచ్చి మళ్ళీ మీదకెళ్ళ మళ్ళీ కిందకి రావండి.
సార్ మీరు ఇంద ఈ సైడ్ ఉన్నది ఈ సైడ్ వరకు వెళ్ళింది అనుకో, పద్నాలుగు నెలలు ఇక్కడికి వచ్చింది మళ్ళీ.
అర్థమైంది.
అది మోర్ ఎక్కువ కనిపిస్తుంది, స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ తెలుస్తుంది బాగా. దీనివల్ల ఎవరు స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ గురించి ఎవరు మాట్లాడడం లేదు.
మ్యూచువల్ ఫండ్స్ కూడా చాలా ఎక్కువగా దెబ్బ తగిలింది.
ఇదంతా వదిలేదు సార్, పర్వాలేదు. సచిన్ చెప్పారు సార్, ధోని చెప్పారు సార్, నీకేంటి తెలుసు? తలే తల చెప్పేశారు కదా, పాత తల ఏమో డ్రైవర్తో చెప్పేశారు. మనం ఎందుకు కవలపడాలి?
సార్ మీ స్టైల్లో కొనేసి ఇరవై సంవత్సరాలు మరి చెప్తాను సార్.
నేను ట్రేడ్ చేసి ట్రై చేసి ఒక బుస్ అయిపోయిందంటే నేను ఇన్వెస్టర్కి వెళ్ళడం.
ఓకే, ఎగ్జాక్ట్లీ చాలామంది అలాగే ఉంటారు సార్. సార్ పటాసెస్ మీరు చెప్పిన పటాసెస్ స్టాక్ తీసుకొని చాలామంది నాకు తెలుసు all profitable. Okay sir, next అవుతుంది ఒక ముఖ్యమైన విషయం, ITC ఈ సంవత్సరం చాలా పెద్దగా మూమెంట్ లేదు.
లాసే ఇది. రెండు సంవత్సరం ఏది పెద్దగా మూమెంట్ లేదు. ఓకే, పదిహేడు రూపాయలు డివిడెండ్ వచ్చింది, నాలుగు పర్సెంట్ రిటర్న్ అది. అందుకే ఓకే, ప్రజలు టీ టీ కొట్లు నించుంటున్నారు నించుంటున్నారు. ఆ డబ్బులు తీసుకెళ్ళాలని ఇన్వెస్ట్ చేస్తున్నా చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ సిగరెట్ ప్రాఫిట్ ఒక కాలంలో ఎయిటీ అయింది, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ అయిపోయింది. ఓకే, ఒక కాలం వస్తుంది twenty five cigarette, seventy five rest. దానికి వరకు నేను సైలెంట్గా ఉండడానికి రెడీ.
ఓకే సార్, ఒక సిగరెట్ తలక సెవెంటీ టూ ప్రైస్ ఏమో సెవెంటీ టూ వర్స్కి వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్తున్నాను. సర్వీస్ వస్తుంది
అది మనం చెప్పుకోవచ్చు, ఏంటి లేదు. అమ్మగారి ఆక్షిలోని ఏదైనా జరగవచ్చు. కొత్త కొత్తగా ఆర్థిక దేశం మీరు చూసింటారు. గోల్డ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పి చూశారు ఈ వర్షంలోనే. సో చైనా కారణం పాపం కదా, మనం చైనా గురించి భయం పనిచేస్తాం, అమెరికా గురించి పనిచేస్తాం. ఓకే, ట్రంప్ కా కాదు, ట్రంప్ గురించి యాగం చేస్తాం. ఇప్పుడు సేవింగ్ కష్టం చేస్తున్నాం. ఓకే, ఫిఫ్టీ పైసలు ఒక అవసరమైన చైనా సిగరెట్ ఏమో పది రూపాయలు అమ్ముతారు. రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి China sales, beedi sales increase అవుతుంది. మరి ఏంటి అవదు, దమ్మయ్య కుట్టిన వదలడు. Beedi cigarette rate, beedi China cigarette rate పెరుగుతుంది.
సార్. నాకు ITC లో ఏంటి అవుతుందని క్వశ్చన్ సార్.
ఏంటి అవుతుంది, ఏంటి అవుతుంది? అది అది మంచి కంపెనీ. రైటీస్ నుంచి సిగరెట్ తీసుకున్నా కూడా మాకు ఎఫెక్ట్ ఏంటి అవ్వదు.
My question అవుతుంది, అది మూడు వందల ఎనభైకి వెళ్తుంది, అది నాకు తెలియదు, డిపెండ్ అవ్వచ్చు.
మార్కెట్
ఇది చేయడం వల్ల పది వచ్చిందంటే ఒక ఆపర్చునిటీ జరుగుతుందా నా
అలాగే చేసినా రెవెన్యూ వెళ్ళిపోతుంది కదా.
దానివల్ల అంతవరకు చేయరు. అది వినయ్ కూడా మన చైనా నుంచి వస్తున్నది, టాలెంట్ కూడా చైనా నుంచి వస్తున్నది, క్రిస్మస్ ట్రీ కూడా చైనా నుంచి వస్తున్నది, సిగరెట్ కూడా చైనా నుంచి రావాలని మనకు కావాలట్లేదు.
ఓకే సార్, ట్వంటీ ట్వంటీ సిక్స్లోని ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ ఉండాలి, దాంట్లో ఏ ఇది లేదని చెప్పి నేను చెప్తున్నాను.
Dollar, gold, bond.
Bond interest తీసుకుని పటాసులు ఇస్తా.
మొదట బాలర్ base stocks, gold base stocks, bond bond నుంచి వచ్చిన ఇంట్రెస్ట్ అయితే దీంట్లో వేయడం.
Okay sir, thank you sir.
Okay, twenty twenty సిక్స్లో మన తాగే ఇన్వెస్ట్మెంట్ అవుట్లుక్ ఎలాగ ఉంటుందని మీరు క్లియర్గా చెప్తున్నారు. దీంట్లో నేడు ముఖ్యం అంటే డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ ముఖ్యం.
డిసిప్లిన్, కన్సిస్టెన్సీ, దాని తర్వాత క్రెడిట్ కార్డు, అలాగనే లోను, చాలా ప్రశ్నలు ఉన్నాయి సార్. మీరు నేను అడుగుతాను, రేపు అడుగుతాను అనుకుంటా.
సార్ ఇప్పుడు డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ చలక రెగ్యులర్ టైంలో ఇన్వెస్ట్ చేయలేదంటే మీ వల్ల ఏంటి చేయడం అవ్వదు.
Okay sir, thank you sir. అది ఎలాగనైనా మీకు నాలుగు ఎపిసోడ్స్ చెప్తా. అదంతా మేము అప్పుల్లో ఉన్నాం, అది నుంచి పైకి రావడానికి చెప్పారంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పైకి రావడానికి రెడీ చేస్తాను సార్. Thank you sir, నమస్కారం.